హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ వీడియోలో పచ్చిరొయ్యల పికిల్ అయితే ఎలా పట్టాలో చూపించబోతున్నానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పట్టాము. 3 కేజీస్ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాము. వాటిని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత అవి 2 కేజీస్ అయితే అవినివి. వాటిని ఇలాగ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ రొయ్యలు వేగేటప్పుడే 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసామంటే లోపల ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి బాగా వేగుతాయండి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఒక పావు కేజీ అయితే కారం వేశారు. అలాగే ఒక 100 గ్రామ్స్ ఏమో సాల్ట్ వేశారనమాట. ఈ పచ్చిరొయ్యలు అయితే 2 కేజీస్ ఉన్నాయని చెప్పాను కదండి, అందుకు నేను 2 కేజీస్ పచ్చిరొయ్యలు పికిల్కి అయితే ఈ కొలతలు చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కానీ తక్కువ క్వాంటిటీ కానీ తీసుకున్నట్లయితే దానికి తగ్గట్టు ఇవి వేసుకోవాల్సి ఉంటుందండి. 2 స్పూన్స్ గసగసాలు, 2 స్పూన్స్ నువ్వులు, 10 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, జాపత్రి, స్టార్ పువ్వు, 50 గ్రామ్స్ జీలకర్ర, 50 గ్రామ్స్ ధనియాలు. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకొని అవన్నీ కూడా ఇలాగా ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలపాలన్నమాట. మీడియం సైజ్ 2 వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క తీసుకొని మిక్సీ పట్టి దాన్ని ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత పికిల్లో వేసి కలపాలన్నమాట. ఫస్ట్ మనం పచ్చిరొయ్యలు వేపేటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేపుకోవచ్చండి. కాకపోతే కొంచెం అటు ఇటు అయితే మాడిపోతుంది అనేసి మా అమ్మగారు ఎప్పుడు ఇలా సపరేట్గా వేపి వేస్తారనమాట. ఈ పేస్ట్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. అలా వేగిన తర్వాత అయితే తీసి ఇందులో వేసి కలిపేసుకోవడమే. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఆల్రెడీ 4 నిమ్మకాయలు జ్యూస్ చేసి పక్కన పెట్టారండి. 2 కేజీస్ పచ్చిరొయ్యల పికిల్కి 4 లెమన్స్ అయితే సరిపోతాయంట. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత లాస్ట్లో అయితే లెమన్ జ్యూస్ వేస్తున్నారండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని 1 డే అయితే అలా వదిలేస్తామండి. ఎందుకంటే పీసెస్కి ఇవన్నీ కూడా బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట తర్వాత రోజు తినడం వల్ల. ఈ పికిల్ అయితే రైస్లోకే కాదండి, మేమైతే ఇడ్లీలో చపాతీలో కూడా నంజుకొని తింటాము, చాలా బాగుంటుంది. పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. మా మేనల్లుడు టేస్ట్ చూసి చెప్తున్నాడు అనమాట చాలా బాగుందని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.